హైదరాబాద్లో సడన్గా కురుస్తున్న వర్షాలు, దానివల్ల మునిగిపోయిన రోడ్లు, నగరం మొత్తం అల్లకల్లోలంగా ఉందండి వాతావరణం. సో దీంట్లో మా ఇంటికి మొత్తం ఎట్లా అంటే వాటర్ మొత్తం నిండిపోయి ఎక్కడికక్కడ అల్లకల్లోలం అయిపోయింది.
వాటర్ వచ్చేది.
సో ఇప్పుడే ఒక అఫీషియల్గా ఒకళ్ళని పిలిస్తే వచ్చి పనిచేస్తున్నారు.
ఏయ్
ఇంకోండి మొత్తం,
ఎవరు ఇది అఫీషియల్ గా రాదు.
అయ్యో, ఇది చదువు చూసాను వచ్చింది.
జారి పడతావు,
ఇంకోండి మొత్తం. కమాన్ కమాన్ ఫాస్ట్ అయ్యమ్మా, ఫాస్ట్ అయ్యి, నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి. కమాన్ కమాన్.
జారి పడతావు.
ఇంకోండి ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. స్కూల్ నుంచి వచ్చి ఎట్లా కూడా చేస్తుంది చూడండి. ఇంకోండి మొత్తం తడిచేసి వచ్చింది మా జషు పాప. జషు పాప తడిచింది.
నేను తర్వాత
అలా సడన్ గా బాగా పెద్దగా వర్షం స్టార్ట్ అయిందండి.
జారి పడుతుందని క్లీన్ చేసేది
అసలు ఇప్పుడే మేము మిర్చిలో అంటే ప్రభాస్ రెయిన్ ఫైట్ చూసాము. అసలుకి ప్రభాస్ గారికి రెయిన్ ఫైట్ అంటే వర్షం మూవీ కానీ, అక్కడి నుంచి మీరు ఏ సినిమా అయినా చూడండి, వర్షంతోనే అంటే ఎక్కడైనా ఫైట్ కానీ లేకపోతే ఏదైనా అంటే క్లైమాక్స్ కానీ ఉంటే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందని బాగా టాక్.
కలిసి వస్తుంది.
ఇప్పుడే లోపల చూసి వస్తున్నా, సడన్ గా స్టార్ట్ అయింది వర్షము. ఇప్పుడు మా రెయిన్ కాక్ మాత్రం వర్షం బాగా కలిసి వచ్చింది.
జారి కింద పడతారని క్లీన్ చేస్తున్నా. ఇక్కడంతా డస్ట్ వచ్చి వాటర్ ఆగిపోయినాయి.
ఏమంటున్నారు అండి?
వాటర్ ఆగిపోయినాయి, మొత్తం స్ట్రక్ అయినాయి.
ఓకే.
ఇక పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం కేర్ఫుల్ ఉండాలి, అందుకే క్లీన్ చేస్తున్నా.
సో ఓకే, అందరికీ వర్షం కలిసి రాదని ఇప్పుడు అర్థమైంది.
కలిసి రాదు, జారి పడ్డారనుకో మళ్ళీ ఇబ్బంది పడాల్సింది మనమే కదా.
ఇప్పుడు ప్రభాస్ గారికి వర్షం కలిసి వచ్చిందని వేరే హీరోలు చేశారనుకోండి, రేణులాగా అంటే
లోపలికి పడ్డా తడుస్తున్నావు.
నువ్వేం చేస్తున్నావు జషు? ఏం వీడియో తీస్తున్నావు నువ్వు? జషు చేతిలో ఉన్నది నా ఫస్ట్ యాపిల్ ఫోన్ అండి. నాకు యాపిల్ ఫోన్ అంటే యాపిల్ ఫోన్ నేను ఫస్ట్ తీసుకున్న, నా లైఫ్లో తీసుకున్న ఫస్ట్ యాపిల్ ఫోన్ అది. So it is very sentiment for me. ఇప్పటి వరకు ఏ యాపిల్ ఫోన్ నేను కొన్నవి కూడా అంతవరకు అంటే ఎక్స్చేంజ్లో కానీ లేదంటే వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ చేయలేదు. అంటే అది కొన్ని మెమరీస్ అలా గుర్తుండిపోవాలనుకుంటాం కదా. అలా గ్రీన్ది ఫ్రంట్ కెమెరా మొన్ననే మా జషు గారు అంటే దాని మీద కొంచెం క్రాక్ వచ్చిందండి ఫోను ఫ్రంట్ కెమెరా మీద.
సెకండ్ది గ్రీన్ది. కింద ఆట పాట పాడి.
ఇప్పుడు తిడతారు అందరూ అట్లా చెప్తే.
ఓకే, స్విమ్ చేయొచ్చు వీడియో.
ఇంతకీ ఎగ్జామ్ ఎలా రాసావు? ఏం ఎగ్జాము?
హిందీ.
హిందీ. హిందీ మే బాత్ కరో.
I don't know Hindi. Okay,
exam ఏమేమి ఉండే?
ఇప్పుడు నేను
ఎగ్జామ్లో ఏమేమి ఉండే? ఈరోజు టాస్క్ ఏంటి ఎగ్జామ్? ఆటు
జారి
ఆటు ఆహా.
పద లోపలి
ఇంకోండి మా మౌంటీ గారు చూడండి, ఎప్పుడెప్పుడు బయటకు వద్దామా ఎట్లా చూస్తుండో. మౌంటీ
సజ్జని పాద.
తాను పోతుందండి.
మౌంటీ కూడా వర్షంలో ఆడాలని చూస్తున్నాడు. కానీ ఎవరైనా డాగ్స్ ఉంటే ఇంట్లో మాత్రం ఆ డాగ్స్ ని అస్సలు తడవనియొద్దండి. ఎందుకంటే డాగ్స్ తడుస్తే ఏమవుతుందంటే టిట్స్ అంటారు, అంటే మనం తెలుగులో అంటే పేలు అంటారు కదా, పేలు పడతాయి అంటారు. ఇంకోటి ఒకసారి పేలు పడ్డాయి అనుకోండి, వాటికి బ్లడ్ బాగా సక్ చేస్తాయి. మన చిన్న చిన్న అంటే టిట్స్ లాగా ఉండవు అవి. ఇంకోటి ఒక్క టిట్ కనుక అంటే డాగ్స్కి వచ్చింది అనుకోండి, అంటే అది స్టార్ట్ అయింది అనుకోండి, దాని లోపల ఇంకా అసలుకి తెలియకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అవి పిల్లలు పెట్టేసి అంటే మొత్తం బాడీ మొత్తం వచ్చేస్తాయండి, సక్ చేస్తాయి.
రైట్ సబ్జెక్ట్.
సో ఇలా పెట్స్ ఉంటే మాత్రం అస్సలు. ఇంకోటి రెయిన్ పడ్డప్పుడు కూడా తీసుకెళ్తే చాలా జాగ్రత్తగా రాగానే మొత్తం తూడ్చుకోవాలి పెట్టెని. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో మాత్రం. మా మౌంటీకి ఒకసారి ఎట్లా టిట్స్ వచ్చాయి, కాకపోతే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకున్నాము. ఒకటి టాబ్లెట్ 750 రూపీస్ ఒక టాబ్లెట్ ఉంటుంది. ఆ టాబ్లెట్ ఇమీడియట్గా మళ్ళీ వేయించాను నేను. అట్లా అది వేయించడం వల్ల ఏమవుతుందంటే ఒక 2-3 మంత్స్ వరకు దాని ఎఫెక్ట్ ఉంటుందండి బాడీలో. అంటే ఒకవేళ టిట్స్ ఎక్కినా కూడా అవి తెలియకుండా అవే అంటే అవి అంటే ఎఫెక్ట్ చేయలేవు, దిగి వెళ్ళిపోతాయి, లేదంటే కింద పడిపోతాయి అనమాట. సో ఎవరైనా ఇంట్లో పెట్స్ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి మా రేణు వాళ్ళు వేదార్థి వచ్చేసరికి ఏదైనా చేద్దామని ప్రిపేర్ చేస్తున్నారు, ఏంటనేది తెలియదు.
పకోడి పకోడి పకోడి.
ఇంకా చూడండి, కోతులు చెట్ల మీదకి ఎక్కవండి. కోతులు ఇలాంటి కోతులు ఏంటంటే కిచెన్లో ప్లాట్ఫామ్స్ మీద ఎక్కి ఇట్లాంటి గొడవ చేస్తుంటారు అనమాట.
వద్దు
నా ఇన్స్టాలో పెట్ట డాడీ.
అబ్బో ఇన్స్టా ఐడిలో పెడతాదంట, నీకు తెలుసా ఎలా పెట్టాలో ఇన్స్టా ఐడిలో?
ఇన్స్టా ఐడిలో పెడతావా? మీ ఫ్రెండ్స్ అసలు
డాడీ పెట్ట.
సరే కానీ ఈ హెయిర్ ఎవరు కట్ చేసిండ్రు జస్ట్ చెప్పవా? ఈ హెయిర్ ఇగో కొరియన్ స్టైల్లో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎక్కడ ఎవరు కట్ చేసిండో చెప్పాలి.
నేను చెప్పను.
చెప్పాలి.
నాకు తెలుసు.
మాకు తెలిసిపోయింది ఎవరు కట్ చేసిండ్రో. నువ్వు కట్ చేసుకున్నావా లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరు కట్ చేసిండ్రో చెప్పాలి.
A for Anana, D for Deevena.
John batch
ఎవరు కట్ చేసిరు?
జాన్.
లేకపోతే ఉమత్త కట్ చేసిందా?
ఇప్పుడు ఉమత్త కాల్ చేస్తా లేకపోతే సునీతత్త కాల్ చేస్తా, ఎవరు కట్ చేసిండ్రో చెప్పు.
జషు ఉమత్తనా కట్ చేసింది? ఇంకా చూడండి, ఎట్లా చేస్తుందో ఇప్పుడు.
కవర్ చేసుకుంటానండి, 2 డేస్ నుంచి అడుగుతున్నాము. ఈ హెయిర్ ఒక నిమిషం ఇదిగో ఈ చూపెట్టాక ఒక నిమిషం.
యాక్చువల్ గా జషుకి కొంచెం అప్పుడప్పుడు ఆమెనే కట్ చేసుకుంటది హీరు తెలియకుండా.
నాకు తెలుసు ఇట్లా పంక్
కానీ ఇట్లా మరీ మరీ అంటే దాన్ని ఏమంటారు, కరెక్ట్ గా లెంత్ బట్టి కట్ చేసుకోవడం రాదు.
లెంత్ ఇంత ముందు ఇట్లా ఫంక్ రావాలని చెప్పేసి ఇటు కొంచెం ఇటు కొంచెం హెయిర్ స్టైల్స్ లాగా ఇంత కట్ చేసిందండి.
సో
అప్పుడు ఇంకా లాంగ్ హెయిర్ ఉండే, అంటే మేము గుండు చేయించక ముందు చాలా పొడి ఉండే హెయిర్. ఇదేంటో డిఫరెంట్ హెయిర్ స్టైల్ ఏదో డిఫరెంట్ ఉంది, హెయిర్ ఇదంతా నేను జడేస్తుంటే అందట్లేదు ఏంటి అని చెప్పేసి నేను చెక్ చేస్తే అది కరెక్ట్ కట్ చేసింది మనకు తెలుస్తుంది కదా, షేప్ అర్థమై అప్పుడు అడిగితే ఆ హెయిర్ ఎక్కడ దాచిపెట్టిన, డస్ట్ బిన్ దగ్గర దాచిపెట్టింది, వాష్ ఏరియాలో దాచిపెట్టింది.
ఒకసారి ఏమో దువ్వెన మొత్తం ఏంది జుట్లు తిప్పుకొని అది రేణుకు చేసింది.
నాకు చేసింది
అప్పుడు ఇంకా జుట్టే కట్ చేసుకోవాల్సి వచ్చింది రేణు.
మొత్తం ఆ చిక్కులన్నీ తీసేసి ఇంకా లాస్ట్ కి వేణుగారే కొంచెం కొంచెం ఇట్లా తీసుకుంటూ కట్ చేసుకుంటూ తీసారు, మొత్తం రౌండ్ చేసేసి పెట్టింది.
చిక్కులు చిక్కులు చేసి వదిలిపెట్టింది.
ఇప్పుడేమో ఇదంతా హెయిర్ కట్ చేసింది. నేను తిని కట్ చేసిందేమో ఫస్ట్ అని అనుకున్నా, వన్ సైడే కట్ చేసింది, ఏంటి ఇక్కడ కట్ చేసుకున్నావా మళ్ళీ అని అడిగితే ఏం మాట్లాడలే. తర్వాత అసలు మొత్తం షేప్ అంతా చూస్తే ఇగో ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ ఎవరు కట్ చేసిందో 2 days అవుతుంది చెప్పట్లేదు. బ్యాచ్ ఉంది కదా కొత్త బ్యాచ్,
ఇంకోటి, మీరు ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదండి, 3 ఫ్యామిలీస్ 3 ఫ్యామిలీస్ అని అంటున్నారు కదా. అంటే చందు గారి ఫ్యామిలీ, మధు గారి ఫ్యామిలీ, రేణు ఫ్యామిలీ అని. సో దీంట్లో నిన్న మేము అడిగాం ఎవరింట్లో ఉంటావు అంటే, అసలు జషు లోపల ఫీలింగ్ వేరు, బయటికి మాకు చెప్పేది వేరు. అయినా ఇప్పుడు జషు ఏంటంటే చాలా అందరికీ క్లోజ్ అయిపోయిందండి. జషు అందరికి కావాలి.
ఎవరికి ఎవరింట్లో ఉంటానది మీరే వెళ్తారు.
లేదు మన ఇంట్లోనే ఉంటా అన్నది. కాకపోతే ఎట్లుందంటే ఆశ జషుకి, ఆహా అసలు స్కూల్ లేకపోతే అందరు ఇళ్లలో మంచిగా 4 రోజులు అక్కడ 4 రోజులు ఇక్కడ, సమ్మర్ హాలిడేస్ ఎఫెక్ట్ కదా జషు.
ఫస్ట్ బట్టలు ఇస్తుంది కదా మామ.
ఇంకోటి, రేణు లైవ్కి రావట్లేదని చాలా మంది అడుగుతున్నారు, లైవ్ పెట్టండి లైవ్ పెట్టండి అని. సో కొన్ని అంటే మేము కొంచెం బిజీ అయిపోయామండి, ఆఫీస్ పని కావచ్చు, బయట వర్క్ కావచ్చు, సో దాంట్లో బిజీ అయిపోయాము. తను కొన్ని రోజులు లైవ్కి రాదని ఇదివరకు చెప్పాను. ఇప్పుడు కొంచెం ఏంటంటే లైవ్కి రావాలంటే కూడా కొద్దిగా టైం దొరకట్లేదు. కానీ మీతోనే ఎప్పుడు కనెక్టింగ్లో ఉండాలి అనేది మా కోరిక. సో మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి మా పేరు పేరున ఎన్నోసార్లు నేను అంటే thanks చెప్పాము. ఇక చూడండి,
ఏ పాప వద్దు, పైన తాకుతుంది.
సో ఫ్యామిలీ అంటేనే అంటే పిల్లలు వచ్చిన తర్వాత, పిల్లలు వచ్చేటప్పుడు మేము బయట వర్క్ చేసుకొని వస్తున్నాము.
తడిచిపోయినాయి నాన్న బట్టలు ఇస్తుంది బట్టలు.
మళ్ళా పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ లైవ్ అవి అంటే ఇబ్బంది అవుతుంది. సో ఏమనుకోవద్దండి. అయిపోయింది, లైట్ అయ్యండి.
సారీ, నేను మిస్టేక్ లో అలవాట్లో పొరపాటు పని చేసేసాను అనమాట. సో మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. ఎప్పుడు మీతో కనెక్ట్ అయ్యే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సపోర్ట్ చేసినందుకు thank you so much.